బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోరు ఉత్కంఠ రేపుతోంది. పార్టీలన్నీ ప్రచారంతో హోరెత్తిస్తున్నాయి. రెండు దశల్లో జరగనున్న ఎన్నికల్లో మొదటి విడత పోలింగ్ ఈ నెల 6న జరగనుంది. రెండో విడత పోలింగ్ నవంబర్ 11న జరగనుంది. ఈ ఫలితాలు ఈ నెల 14న వెలువడనున్నాయి. ఈ క్రమంలో మొదటి విడత పోలింగ్ కోసం ప్రచారం ముగిసింది. మొదటి విడతలో 18 జిల్లాల్లోని 121 అసెంబ్లీ నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. అయితే మొత్తం 1314 మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారు. వీరిలో ముఖ్యంగా ఎన్డీఏ, ఆర్జేడీ, కాంగ్రెస్ కూటమిల నుంచి కీలక నేతలు పోటీ చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రులు సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, జనశక్తి జనతాదళ్ నేత తేజ్ ప్రతాప్ యాదవ్, మైథిలి ఠాకూర్ సహా పలువురు ప్రముఖులు ఎన్నికల్లో పోటీలో ఉండగా రాఘోపూర్, బెగుసరాయ్, ఖగారియా, ఉజైర్పూర్ వంటి ముఖ్యమైన స్థానాలు తొలి విడత పోలింగ్లో ఉన్నాయి. అధికార ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తారాపూర్ నియోజకవర్గం నుంచి డిప్యూటీ సీఎం సమ్రాట్ చౌదరి పోటీ చేస్తున్నారు. ముంగేర్ జిల్లాలోని తారాపూర్ సాంప్రదాయకంగా జేడీయూకి బలమైన కోట. ఈ హై ప్రొఫైల్ సీట్లో ఆర్జేడీ, జేడీయూ మధ్య గట్టి పోటీ నెలకొంది. సమ్రాట్ చౌదరిపై ఆర్జేడీ అరుణ్ కుమార్ పోటీ చేస్తున్నారు. మరో కీలక స్థానం రాఘోపూర్ నుంచి ఆర్జేడీ నేత, మాజీ డిప్యూటీ సీఎం, మహాగఠబంధన్ కూటమి సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్ పోటీ చేస్తున్నారు. ఆర్జేడీకి కంచుకోటగా ఉన్న ఈ స్థానం నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ 1995, 2000 సంవత్సరాల్లో ఎన్నికల్లో గెలిచారు. తేజస్వి యాదవ్ 2015 నుండి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. తేజస్విపై బీజేపీ అభ్యర్థిగా సతీష్ కుమార్ యాదవ్ పోటీ చేస్తున్నారు. అలాగే ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్ చిన్న కుమారుడు ఈ ఎన్నికల్లో కొత్త పార్టీ పెట్టి కుటుంబానికి వ్యతిరేకంగా పోటీ చేస్తున్నారు. తేజ్ ప్రతాప్ యాదవ్ మహువా నుంచి బరిలో ఉన్నారు. తేజ్ ప్రతాప్ మొదట 2015లో మహువా నుంచి గెలిచారు. ఇక సింగర్ మైథిలి ఠాకూర్ కూడా బీజేపీ అభ్యర్థిగా అలీనగర్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఆర్జేడీ నేత వినోద్ మిశ్రా మధ్య పోటీ నెలకొంది. అలాగే భోజ్పూరి నటుడు కేసరీలాల్, శత్రుఘ్న్ యాదవ్ చాప్రా నుండి ఆర్జేడీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. హసన్పూర్ స్థానం నుంచి జేడీయూ నేత, రాష్ట్ర మంత్రి రాజ్ కుమార్ పోటీ చేస్తున్నారు. 2020లో ఈ స్థానం నుంచి తేజ్ ప్రతాప్ యాదవ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. 2020లో జేడీయూ కైవసం చేసుకుంది. ఈసారి కూడా రాజ్ కుమార్ని బరిలో నిలిపింది. మొదటి దశలో వీరంతా తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు.